Hi అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాసం మాఘమాసం కదా, మాఘమాసం ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం అయితే చదువుతారు, మాఘపురాణం అయితే చదువుతారు. ఈరోజు అయితే నేను ఒకటవ అధ్యాయం అయితే మీకు చెప్తున్నాను. నేను చదువుతూ మీరు కూడా వినండి, ఎందుకంటే మాఘపురాణం అన్నది చాలా మంచిది. సూర్యభగవానుడికి అత్యంత ప్రీతికరమైన మాసం మాఘమాసం. ప్రత్యక్ష దైవం కదా సూర్యభగవానుడు. మాఘపురాణం ఒకటవ అధ్యాయం. శౌనకాది మునులు యజ్ఞము చేయు తలపెట్టుట. సకల పురాణములకు అలవాలుమైన నైమిశారణ్యమందు ఒకప్పుడు శౌనకాది మహారుషులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞమును తలపెట్టిరి. ఆ మహాయజ్ఞం పరిసమాప్తమగుటకు ఒక పుష్కరకాలం అనగా పన్నెండు సంవత్సరములు పట్టును. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ యజ్ఞములను పూర్తి చేయవలసినని దీక్షతో శౌనకాది మునులు తలపెట్టి యజ్ఞస్థలంగా నైమిశారణ్యమును ప్రవహించు గోమతీ నదీ నదీ తీరమున ఎన్నుకుని ఒక శుభముహూర్తమున యజ్ఞమును ప్రారంభించిరి. అంత పెద్ద యజ్ఞమును చూచి తరింపవలెనని కోరికలతో భరతఖండమున నలుమూలల నుండి తపోధనులెందరో వచ్చి యజ్ఞస్థలం సమీపం నందు నివాసం ఏర్పరచుకొనిరి. అచటికే తెచ్చిన మునీశ్వరులలో బ్రహ్మ తేజస్సు గల శతవృద్ధులు, అవగాహనలు చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రములు అధ్యయనం మొనరించిన ముని కుమారులు వచ్చి పాల్గొనిరి. ఆ విధంగా మునులందరూ తమ తమ శిష్య బృందంతోనూ పరివారంతోనూ తండోపతండాలుగా యజ్ఞస్థలానికి చేరుకొనిరి. వేల కొలది ఋషివుంగులతో ఆ యజ్ఞస్థలము కిక్కిరిసియుండెను. ఆ యాగం సకల లోకములకు శుభప్రదమైనది, పుణ్యప్రదమైనది. పన్నెండు సంవత్సరాలు ఏకధాటిగా జరుగు మహాయజ్ఞము అగుట వలన పురాణ పురుషుడగు సూత మహాముని కూడా తన శిష్య బృందంతో వేంచేసి ఆ యాగాది కార్యక్రమాల్లో పాల్గొనరి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఋషులు సూతులను దర్శన భాగ్యం కలిగించినందుకు అమితానందముందిరి. సూతులు వారి ఆశీర్వాదంతో నిర్విఘ్నంగా యాగం జరుగునని అందరూ సంతోషపడిరి. సూతమహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రము తెలియయున్న మహానుభావుడు. వేద పురాణ ఇతిహాస్యాది సమస్త విషయములందు వారికి తెలియనిది లేదు. అవి అన్నియు వారికి కొట్టిన పిండి వంటిది. వారి ముఖ వర్చస్సు నుండి ప్రకాశించు బ్రహ్మ తేజస్సు, ఎల్లవేళలా నవ్వులొలకించి ముఖారవిందము, మేలి బంగారం వలె ప్రకాశించుచున్న శరీరం, వర్ణింపగానిది. అటువంటి పుణ్యపురుషుడు సూతమహాముని ఆగమనకు స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణములరించి యజ్ఞం జరుగు ఆ పన్నెండు సంవత్సరములు ఎన్ని పురాణ గాథములు విని తరించవలసిందని కోరికతో మునివుంగులందరూ వేచియుండిరి. సూతులు వారు శౌనకాది మునుల కోరికలను గ్రహించి అటువంటి పుణ్యకార్యములందు పురాణ పఠనం గావించి అశేష ముని సత్వములను తృప్తిపరచుటకు తన విద్యుత్కర్మ ధర్మమునని ఎంచి వారి కోరికను మన్నించినారు. ఒక శుభముహూర్తమున ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అగ్న్యపాద్యములొనగించి ఉచితాసనలపై ఆసీనులు చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తిలక, ఇంతకు ముందున్న ఎన్ని పురాణ గాథలు తమరు తెలియజేస్తున్నారు విని ఆనందించి ఉన్నాము. అనేక ఇతిహాసములను ఆలకించి అందలి సారమును గ్రహించియుంటిమి. సమయం వచ్చినప్పుడు సకల శాస్త్రముల్లోని నీతి కథలు మాకు వినిపిస్తూనే ఉన్నారు. అయినను మీ బోటి సిద్ధపురుషులు పదునాలుగు లోకముల సంచారం చేసియున్నందున ఎన్నో విషయములు మీరు అవగాహన చేసుకొని ఉన్నారు గాన వినదగు విషయములెన్నియూ ఉండ ఉండవలెనని విరామ కాలంలో మాకు వినిపించవలెనని శౌనకాది మునులు ప్రార్థించిరి. ఆ ప్రకారం కోరిన శౌనకాది మునులు తన వలన కొత్త సంగతులు తెలుసుకొనడని కుతూహలం కనబరుచినందున వారులను చూచి సూతమహాముని ఇట్ల పలికిరి: మునివుంగులారా, మీ మనోవాంఛను గ్రహించితిని. మీరు వినదగిన కథ నాకు తెలిసినంతయున్నను వరకు విచారించి మీకు తృప్తి కలిగించెదను. ఇటువంటి మహాసమయమున పుణ్యకథలు చెప్పుట వలన నాకును వినుట వలన మీకును పరమార్థం కలుగునని పలికెను. శౌనకాది మునులు కోరిక సూతమహామునిని అడిగినందునే తవుడగా వారందరూ అంగీకరించగా ధన్యులమైతిమని మునులందరూ అమితానందమొంది నొంది సూతుల వారి పాదముల కండ్లు కండ్లు కద్దుకుని సూతమహామునితో, ఆర్యా, పద్మపురాణమందు లీలమైయున్న మాఘమాసం యొక్క మహత్యం మరలా మరలా వినవుండవలని కుతూహలం కలుగుచున్నది. అదియేగాక రాబోయే మాసం మాఘమాసమే అయినందున ఆ మాస మహత్యం ఆచరించవలసిన విధానం మాకు వివరించవలసిందని కోరిరి. ఆ విధంగా శౌనకాది మునులు ఇతర తపస్సారులు కోరుట వలన సూతమహర్షి మిక్కిలి సంతసించి ఇట్లు పలికిరి: మునివుంగులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయమేనున్న అడుగుచున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోచున్నది. ఇటువంటి సమయంలో మాఘపురాణం వినుట వలన కలిగే ఫలం అంతంత కాదు. అదియునుగాక ఈ మహాయజ్ఞం జరుగుచున్న సమయంలో మాఘమాసం యొక్క మహత్యం మీకు వివరించవలసిన భాగ్యం కలిగినందువలన నేను అదృష్టవంతుణ్ణే. అందరూ ఆలకింపుడని సూతమహర్షి ఇట్ల వివరించిరి. నేను నా తండ్రి శిష్యుడగు రోమ మహర్షి శిష్యుడును. అతడు మహాతపస్వి, జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించిన సంభూతుడగు వేదవ్యా వ్యాస మహర్షికి ప్రీతిపాత్రుడును. వారి దయవలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారందరూ అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పగల శక్తి సామర్థ్యములు కలిగిన వా వాడంతయుని. నేను తెలియజేయుచున్న నీతి బోధలు సకల లోకములకు శుభములు కలుగును. మీరడిగినట్లే పూర్వం దిలీప మహారాజు తన కుల గురువైన వశిష్ఠ మహాముని మాఘమాస మహత్యం వివరించినారు. ఆ విషయమే నేను మీకు వివరించబోచున్నాను.